హాయ్ హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే ఈరోజు అయితే ఆరు ఆవులు అయితే చింతామణి నుండి అయితే లోడ్ దిగాయన. ప్రస్తుతం అయితే మనమైతే ప్రతి వారం అయితే చింతామణి నుండి సోమవారం అయితే ఖచ్చితంగా ఆవులు అయితే ఐదు లేదా ఆరు, ఏడు, ఎనిమిది ఆవులు అయితే ఖచ్చితంగా దిగుతాయన్న. ఈ బ్రీడింగ్ వచ్చేసి ఈ వారం అయితే మనకైతే క్రాస్ బ్రీడింగ్ ఉన్నాయన్న అన్ని. ఇప్పుడు మనకైతే ఒలిస్టాన్ ఉంది, ప్లస్ గిరి క్రాస్ ఉంది, ఇంకోటి సాహివాల్ ఉంది, ఇంకోటి మైసూర్ ఉందన్న. ప్రస్తుతానికి దీంట్లో మిల్కింగ్ కెపాసిటీ పూటకు 5 లీటర్ల నుండి 9 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్న. దీంట్లో రేట్ వచ్చేసి మనకైతే 65,000 నుండి 90,000 వరకు ఉన్నాయన్న. 90,000 అయితే రెండు ఉన్నాయి ఆవులు అయితే. మీకు ఒకసారి చూపిస్తాను. నా వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ కలిసి సబ్స్క్రైబ్ కొట్టి అయితే లైక్ కొట్టాను అన్న. ఈ వీడియో అయితే ఖచ్చితంగా డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి. ఒకసారి చూపిస్తాను చూడండి. దీంట్లో ఐదు ఆరు ఆవులు అయితే ఒక ఆవు అయితే ఈనిందన్న. ప్రస్తుతానికైతే పొద్దుగాల అయితే జున్ను పాలు అయితే 6 లీటర్లు అయితే ఇచ్చింది ప్రస్తుతానికైతే. మీకు ఒకసారి చూపిస్తాను. ఈ వీడియో అయితే చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండి. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచంటన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్ ఒకసారి విజిట్ కండి. రైతులు ఎవరైనా ఉంటే తోలుకున్నాను, చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి ఫస్ట్ వన్ ఉన్న ఆవు ఇది. ఇది ఒలిస్టాన్ బ్రీడ్కి సంబంధించిన ఆవన. దీని అండర్ క్వాలిటీ ఒకసారి చూడండి. దీని పొదుగు నరాలు కూడా ఒకసారి చూడండి. రొమ్ములు కూడా చూడండి, సమానం ఉన్నాయి. పాల కెపాసిటీ వచ్చేసి పూటకు ఎనిమిది ఎనిమిది అయితే ఇస్తుందన్న. ఇప్పుడైతే ప్రజెంట్ ఈనాలే, ఇంకా ఈనానికి 10 డేస్ అయితే టైం ఉంది. ఇవ్వచ్చు అన్న, 8 దాకా ఇవ్వచ్చు. ఇదైతే చూసుకో, తరపు ఉంది, సెకండ్ ఈత తరపు అన్న. ఇప్పుడు ఈంతే సెకండ్ ఈత. దీని రేట్ వచ్చేసి 85,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవ్వచ్చు అన్న. చూసుకోవచ్చు తరపు ఒక్కొక్కసారి మళ్ళీ మళ్ళీ అండర్ క్వాలిటీ ఇప్పుడు ఇప్పుడు దిగింది. ఇంకా ఈనానికి 10 డేస్ అయితే టైం ఉంది. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదన్న, మాట్లాడితే తగ్గవచ్చు, అటో ఇటో అవ్వచ్చు రేట్లు అయితే. ఇది వచ్చేసి సెకండ్ హాఫ్ అన్న. ఇది సాహివాల్ అంటారు. ఇది సాహివాల్ బ్రీడ్కి సంబంధించింది అన్న. ఇదైతే ఇది ఏంటి సెకండ్ లాక్టివేషన్ అన్న. ఇది ఆరు వందల మీద ఉంది. మీరు వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు పండ్లు కూడా. ఇది రొమ్ములు కూడా చూడండి అన్న, సమానం ఉన్నాయి. సంఖ కూడా చూడండి ఎట్లుంది. దీని మిల్కింగ్ కెపాసిటీ పూటకు 9 నుండి 10 లీటర్ ఇవ్వవచ్చు అన్న. మెయింటెనెన్స్ చేసే 10 దగ్గర వెళ్ళొచ్చు దీని దగ్గర. చూసుకోవచ్చు, ఆవుకి ఎట్లా మెయింటెనెన్స్ చేస్తే అట్లా పాలు వెళ్ళవచ్చు అన్న ఆవుల దగ్గర. దీని రేట్ వచ్చేసి 90,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. చూసుకోవచ్చు ఆవులకైతే. ఇది ఏంటి సెకండ్ లాక్టివేషన్. దీని రేట్ వచ్చేసి 90,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు కూడా రేటు. ఇప్పుడు మీరు మా ఫామ్కి ఒక్కసారి విజిట్ అయ్యి చూడండి అన్న, రేట్లు అయితే తగ్గవచ్చు, 100% తగ్గుతాయి. ఇప్పుడు థర్డ్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి థర్డ్ ఆవు అన్న. ఇది దీనికైతే మూడు జన్లే ఉన్నాయన్న. ఇప్పుడైతే మూడు జన్లే ఉన్నాయి. ఈయననికి మనకైతే 10 డేస్ అయితే టైం ఉంది. ఇది ఈంతే థర్డ్ లాక్టివేషన్ అన్న. ఇప్పుడు ఈంతే మూడో ఈత ఆవు.
చూసుకో దీని అండర్ క్వాలిటీ. ఏం లే అన్న, ఇంకా మనకైతే 10 డేస్ అయితే టైం ఉంది. ఇంకా దీని మిల్కింగ్ కెపాసిటీ పూటకు 9 నుండి 10 లీటర్లు ఇవ్వవచ్చు అన్న. ఇది చూసుకోవచ్చు. సన్లు రొమ్ములు చూడండి, దీని నరాలు చూడండి అన్న, పొదుగు నరాలు ఒకసారి, పాల నరాలు అయితే బాగున్నాయి అన్న. ఇప్పుడు మన రైతులకైతే సెట్ అవుతుంది అన్న ఇది. వాతావరణం ఎలా వాతావరణానికైనా సెట్ అవుతాయి ఈ ఆవులు. మన చింతామణి ఆవులు అన్న ప్రస్తుతానికైతే ఇవి మంచి మంచి జాతి గలవి. చూసుకోవచ్చు ఆవులు అయితే. ఇవైతే మన వాతావరణానికి అనుకూలంగా ఉంటాయి అన్న ఆవులు అయితే ఇవి. ఇది వచ్చేసి నాలుగో ఆవు అన్న, ఇది గిరి క్రాస్ ఇది. చూసుకో దీని కొమ్ములు ఒకసారి. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 7 నుండి 8, 9 లీటర్లు అయితే ఇవ్వవచ్చు అన్న. మంచిగా మెయింటైన్ చేసే 9, 9 అయితే వెళ్ళవచ్చు. మన ఎండకైనా తట్టుకుంటుంది, మన వాతావరణానికి ఎలాంటి వాతావరణానికైనా గిరి ఆవు అయితే సెట్ అవుతుంది. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ పూటకు 8 నుండి 9 లీటర్లు అయితే ఇవ్వవచ్చు అన్న. ఇది ఈనానికి మనకైతే ఇంకా 10 డేస్ అయితే టైం ఉందన్న దీనికైతే. చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది గిరి ఆవు. మీరు దగ్గరకు వచ్చి చూస్తే వీడియోలో అయితే కనిపిస్తలే కానీ దగ్గరకు వచ్చి చూస్తే మంచిగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి సెకండ్ లాక్టివేషన్ అన్న. దీని రేట్ వచ్చేసి 90,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. మీకు నెక్స్ట్ ఆవు అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మైసూర్ ఆవు అన్న. ఇది చూసుకో దీని రొమ్ములు ఒకసారి. ఇది ఈనానికి మనకైతే 10 టు 15 డేస్ అయితే టైం ఉంది. దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి పూటకు 5 నుండి 6 లీటర్లు ఇవ్వవచ్చు అన్న. మంచిగా మెయింటైన్ చేసే ఆర్ఆర్ అయితే వెళ్ళవచ్చు. మేమైతే మైసూర్ ఆవులు తెచ్చినాం కానీ ఏ ఆవు అయితే ఫెయిల్ కాలే అన్న. దీని రేట్ వచ్చేసి 65,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. చూసుకోవచ్చు, మన ఇంట్లోకైతే సెట్ అవుతుంది అన్న. పాలకైతే మంచిగా ఉంది ఆవు అయితే. మనుషులకైతే దగ్గర అయితే రమ్మిస్తుంది, నిదానం ఉంది గుడ్డ అయితే. ఇది వచ్చేసి నైట్ ఈనిందని చెప్పాను చూడండి అన్న, ఇదే ఆవు అది. చూసుకో దీని అండర్ క్వాలిటీ. పొద్దుగాల అయితే 6 లీటర్లు అయితే ఇచ్చిందన్న. చూసుకోవచ్చు ఆవుకు ఒకసారి మీరు. ఇది సెకండ్ యాక్టివేషన్ అన్న, పుంగనూరు బ్రీడ్ ఆవు అన్న ఇది. చూసుకోవచ్చు, ఆవుకి మంచి పాలగలదన్న ఇది. పూటకు మనకైతే మంచిగా మేనేజ్ చేసి 8 8 అయితే వెళ్ళవచ్చు పాలు అయితే. దీని దగ్గర 8 లేదా 7, 7.5 చిల్లర దగ్గర వెళ్ళొచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆవులు అయితే కొనుగోలు చేయండి. దీని రేట్ వచ్చేసి 65,000 అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుందన్న. మీరు మా ఫామ్కి ఒక్కసారి విజిట్ అయ్యి చూడండి, రేట్లు అయితే అనుకూలంగానే ఉంటాయి రైతులకైతే. చూసుకోండి అన్న ఆవులకు ఒకసారి మీరు.
లైక్ అన్న, డైరీ వర్క్ అన్న ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. మనమైతే గ్యారంటీ వచ్చేసి మనమైతే గూద వెళ్తే గ్యారంటీ ఇస్తామన్న, గుడ్లమాయి అవి వెళ్తే సన్లు ఫెయిల్ అయితే అన్నిటికీ గ్యారంటీ అయితే ఇస్తాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫామ్కి ఒకసారి విజిట్ కండి. ఓకే అన్న, thank you.